శ్రీరామనవమిని పురస్కరించుకుని నాగోల్ డివిజన్ పరిధి పత్తులగూడలో కేత్రిష్ ల్యాండ్ మార్క్లో శ్రీరామ కళ్యాణ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం ఎంతో కనుల పండుగ జరిగింది. ఇందులో భాగంగా అన్నదాన ప్రసాద వితరణ, సీతారాముల ఊరేగింపు కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ ఆ శ్రీరాముడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఇక్కడ శ్రీరామనవమి వేడుకలు నిర్వహించడం మొదటి సంవత్సరం అని తెలిపారు. శ్రీరామనవమి కాకుండా ప్రతి పండుగను కూడా కుల మతాలకు అతీతంగా అందరం ఒక కుటుంబ సభ్యులాగా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నామని అన్నారు. దాదాపుగా ఐదు వందల మందికి పైగా ఈ కళ్యాణ మహోత్సవంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారని తెలిపారు. ప్రతి సంవత్సరం కూడా ఇంతే విజయవంతంగా శ్రీరామనవమి వేడుకలు నిర్వహిస్తామని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ సమితి సభ్యులు వడ్లమూడి వీరస్వామి, జనార్దన్, ప్రేమచంద్రరెడ్డి, రాఘవ, అన్వేష్, శ్రీనివాస్, రాజేష్, కార్తిక్ గుప్తా, వరప్రసాద్, విపిన్ నాయుడు, మహిళలు, పెద్దలు, పిల్లలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రాం శుభగేత్వం పూర్ణశ్రీవర్ధనే మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు శుభాస్తు. ఇగో ఓం ఆశాసారోస మనస ప్రజాగం సౌభాగ్యతనాం అగ్నేరమృత భోక్త్యా సన్నిహేత్య సుకృతాయాం యోక్తనే పత్నికం సత్యాశ్రుతి. ఆశాసాలోస మనసం మనసం ప్రజాగం సౌభాగ్యతనోం విఘ్నేరమృత భోక్త్యా సన్నిహే సుకృతాయాం యోక్తనే పత్నికం సత్యాశ్రుతే మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూలత ఫలసిద్ధి.
చల్లన పుప్పొడి జారగ పతిపై తల్లేరతి బలు జాజర, చల్లన పుప్పొడి జారగ పతిపై తల్లేరతి బలు జాజర, జగడపు చనవుల జాజర, తగిలన మాంసపు జాజర, జగడపు చనవుల జాజర.
மாலடைந்து மதிலுரங்கன் மாலையவத்த மார்பிலே மையலாய் தையலாய் மாமர கமத்தினாள் மாலை சாற்றினாள் கோதை மாலை மாற்றினாள்.
జై శ్రీరామ్. అందరికీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మా కేత్రిస్ ల్యాండ్ మార్క్ లో ఈ సంవత్సరం నుంచి రామ రామనవమి ఆ, కళ్యాణం జరుపుకుంటున్నాము. చాలా ఘనంగా, ఆ, చాలా అందరూ ఆడపడుచులతో చాలా ఘనంగా భక్తి శ్రద్ధలతో ఈ వైభవాన్ని జరుపుకుంటున్నాము. ఇదే పండుగ కాకుండా మా కేత్రిస్ ల్యాండ్ మార్క్ లో అన్ని పండుగలు చాలా ఘనంగా జరుపుకుంటాము అందరం కలిసి. సో మీరు కూడా ఆ, ఈ రాముని కటాక్షం వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ రోజు మా కేత్రిష్ ల్యాండ్ మార్క్ నందు మేము శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. ఆ, శ్రీరామచంద్రుడు ఒక కొడుకుగాను, ఒక రాజ్యాన్ని పరిపాలించే రాజుగాను ఆయన్ని ఒక రోల్ మోడల్గా తీసుకోవాలి అన్న ఒక సంకల్పంతో మేము ముందుకెళ్ళాము. మాకు ఇక్కడ ఆ, హిందూయిజం, క్రిస్టియనిజం అండ్ ముస్లిం అలా అని లేకుండా, భేదభావాలు లేకుండా అందరము కలిసి యూనిటీగా ఈ శ్రీరామనవమి వేడుకల్ని చాలా చక్కగా జరుపుకున్నాము. తలంబ్రాలు కలపడం దగ్గర నుంచి అమ్మవారిని అలంకరించడము, స్వామివారిని అలంకరించడము, ప్రతి ఒక్కటి క్రతువు ప్రతి ఒక్కటి పద్ధతిగా జరుపుకున్నాము. మేమందరం కూడా చాలా సంతోషంగా ఈ వేడుకను మేము జరుపుకున్నాము. ఆ, అమ్మవారిని అలంకరించే విషయంలోనూ ఆ, కమిటీ మెంబర్స్ సపోర్ట్ తోటి మేము ముందుకెళ్ళాము. మరొక్కసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామ్.
అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ, మా కేత్రీష్ ల్యాండ్ మార్క్ లో ఈ సంవత్సరం ఫస్ట్ టైం శ్రీరామనవమి ఆ, జరుపుకుంటున్నాము. శ్రీరాముడి కళ్యాణం మేము చాలా ఘ- ఘనంగా జరుపుకున్నాము. ఆ, ఇక్కడ కేత్రీష్ ల్యాండ్ మార్క్ లో నిన్న నిన్నటి నుంచి మొన్నటి నుంచి మేము అన్ని కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు లేడీస్ అందరూ చాలా బాగా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నాము. మేము కేత్రీష్ ల్యాండ్ మార్క్ లో ఆ, శ్రీరామనవమితో పాటుగా బతుకమ్మ, వినాయక చవితి అన్ని చాలా బాగా జరుపుకుంటాము. కమింగ్ ఫెస్టివల్స్ అన్ని కూడా ఉగాది, పంచాంగ శ్రవణము అన్ని చేసుకుంటాము. అన్ని ఏవి చేసుకున్నా మేము కమిటీ పరంగా అందరం ఉమ్మడిగా చేసుకుంటాము. కేత్రీష్ ల్యాండ్ మార్క్ అనేది వన్ సెవెంటీ టూ ఫ్లాట్స్ కాదు, మొత్తం ఒకటే కుటుంబం.
శ్రీరామ్. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నిన్నటి నుంచి మేము ఈ కార్యక్రమానికి ముందుగానే డెకరేషన్ దగ్గర నుంచి ఆడవాళ్ళందరూ చాలా చాలా ఆనంద ఉత్సాహాలతో చాలా చాలా అంగరంగ వైభవంగా చాలా ఏర్పాట్లు చేయడానికి నిన్నటి నుంచి మొదలుపెట్టాము. పెళ్లి ఏ విధంగా అయితే శాస్త్రోక్తంగా చేస్తారో అదే శాస్త్రోక్తాన్ని ఇక్కడ తీసుకొచ్చి యథావిధిగా అందరూ కూడా తలో చెయ్య వేసి అన్ని పనుల్లోనూ అందరి ఉమ్మడి కలుపుకుని చాలా చాలా బాగా చక్కగా నిర్వహించుకుంటున్నాము. దీన్ని ఈ సంవత్సరం మొదటగా ఏర్పాటు చేసుకున్నాము. ఇక్కడ ప్రతి ప్రతి పండుగ చాలా చాలా కన్నుల పండుగగా జరుగుతుంటుంది. ఒకే కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉంటాము. దీనికి చాలా సంతోషిస్తున్నాం మేము. సో ఎప్పుడు ఇలాగే ఉండాలి. అందరికీ ఆ శ్రీరాముడి ఆ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మేము కేత్రిష్ ల్యాండ్ మార్క్ సముదాయంలో ఎంతో సంతోషంతో, భక్తి శ్రద్ధలతో, ఆనందదాయకంగా అందరం కలిసికట్టి చేయి చేయి కలుపుకొని ఈ శ్రీరామనవమి వేడుకలు జరుపుకుంటున్నాం. శ్రీరామనవమి వేడుకలు మా కేత్రిష్ ల్యాండ్ మార్క్ సముదాయంలో జరుపుకోవటం ఇది మొదటి సంవత్సరం. అందరూ కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించి వారి సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమం ఇంత చక్కగా ఆ దేవుని ఆశీస్సులతో దిగ్విజయం జరగడానికి ఆ భగవంతుడి కృపతో పాటు కాలనీ వాసులందరి సహాయ సహకారాలు కూడా ఉన్నాయి. మరి ఇలాంటి శుభకార్యాలన్నిటికీ కూడా కాలనీ వాసులందరూ తప్పకుండా ముందుకు వచ్చి పార్టిసిపేట్ చేసి ఆ భగవంతుడి కృపకి పాత్రులు అవ్వాలని, ఆనందంగా గడపాలని కోరుకుంటూ మరంద మీ అందరికీ కూడా మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామో నిశాచర వినాశకరం నమామి.
శ్రీరాఘవం నమామి. అందరికీ కూడా మా కృష్ణ మార్ట్ మా సముదాయాన్ని అందరికీ కూడా శ్రీరామ శుభాకాంక్షలు తెలుపుతూ, ఎంతో ఘనంగా ఈ వేడుకలు మా చేయి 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 కలుపుకొని ఎంతో ఘనంగా ఈ వేడుకలు జరుపుకున్నాం. అదేవిధంగా శ్రీరాముడు ఆశీస్సులతో వచ్చే సంవత్సరం ఇంతకన్నా ఘనంగా మేము ఈ శ్రీరామనవమి జరుపుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.